Friends, welcome to our channel. ఈ సీరియల్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక లక్ష్మి అయితే మిత్ర అరవింద చేసిన సహాయంతో పూజనైతే సంపూర్ణం చేస్తుంది. అరవింద అనుకున్నట్టుగానే చివరాఖరకు లక్ష్మికి నైవేద్యం కూడా వడ్డించడంతో లక్ష్మి ఆ ప్రసాదాన్ని స్వీకరిస్తుంది. ఇక మిత్ర అరవింద ఇంటికి రాగానే మనీషా మిత్ర మిత్ర అంటూ ప్రేమతో దగ్గరికి వెళ్తూ ఉంటే కొంచెం కూడా పట్టించుకోకుండా మిత్ర అయితే తన గదిలోకి వెళ్ళిపోతాడు కదా. ఏంటంటే మిత్రకేమైంది, అసలు ఎన్నిసార్లు పిలుస్తున్నా అలా పట్టించుకోకుండా వెళ్ళిపోతున్నాడేంటి అని చెప్పేసి మనీషా అడుగుతూ ఉంటే, వాడు ఇంతకాలం ఈ భూప్రపంచం మీద ఎంతోమంది ఆడవాళ్ళను చూశాడు, కానీ ఈరోజు గొప్ప మనసు ఉన్న ఒక మంచి అమ్మాయిని చూశాడు. ఆ గొప్ప మహాతల్లిని చూసిన తర్వాత వాడుకు ఏదో గుర్తొచ్చినట్టుంది, అందుకోసమే వాడు అలా దూరంగా వెళ్ళిపోయినట్టున్నాడు అని అనగానే, అబ్బో ఆ గొప్ప మహాతల్లి ఏం చేసినట్టో అని అనగానే అప్పుడు అరవింద లక్ష్మి చేసిన పూజ గురించి వర్ణిస్తూ ఉంటుంది. ఇది మరీ టూ మచ్ ఆంటీ, ఏంటి భర్త కోసం మరీ ప్రాణాన్ని పణంగా పెట్టి నెత్తి మీద దీపాలని పెట్టుకొని నూట పదకొండు ప్రదక్షిణాలంటే మాటలు కాదు అని అనగానే, స్టాప్ it Manisha, నీలాంటి వాళ్ళు ఈ భూప్రపంచం మీద చాలామందే ఉన్నారు. ఇక గుడిలో కలిసిన లాంటి వాళ్ళు అంతెందుకు, భర్త కోసం ప్రాణాలు ఇచ్చే నా కోడలు లక్ష్మి లేదా అంతవరకు వెళ్తున్నావు అని చెప్పేసి నా లక్ష్మి గురించి, నా కోడలు గొప్పతనం గురించి ఈ ప్రపంచంలో ఎవరికి తెలిసినా తెలియకపోయినా నీకు బాగా తెలిసి ఉండొచ్చు కదా, ఆ విషయం గుర్తుపెట్టుకో అని చెప్పేసి అరవింద అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మిత్ర గదిలోకి వచ్చిన తర్వాత ఇక తనకు లక్ష్మి గుర్తుకు వస్తుంది. కానీ చివరి క్షణంలో లక్ష్మి తనని మోసం చేసి వెళ్ళిపోయింది కదా, అందుకోసం బాధపడుతూ ఉంటే ఈ లోపల లక్కీ పాప వచ్చి జున్నుకు పెట్టిన వీడియోని అయితే చూసుకుంటూ ఉంటుంది. ఇక వాళ్ళ డాడీ అప్సెట్గా ఉన్నాడని చూసి ఆ వీడియోని మధ్యలోనే పాస్ చేయటంతో కరెక్ట్గా మన లక్ష్మి, అర్జున్, జున్ను వీళ్ళ ముగ్గురు మొహాలు బాగా పెద్దగా జూమ్లో కనిపిస్తూ ఉండగా మన లక్కీ పాప వీడియోని పాస్ చేస్తుంది. కరెక్ట్గా వీడియోలో ఆ మొహాలు మాత్రమే ఫోన్లో ఇక మనకి కనిపిస్తూ ఉంటాయి. డాడ్ ఏమైంది, ఎందుకలా డల్గా ఉన్నారు అని అనగానే, ఏమీ లేదమ్మా లక్కీ, నేను బాగానే ఉన్నాను అని అనగానే, అదేదో స్మైల్ చేస్తూ చెప్పొచ్చు కదా అని అంటూ ఉంటే అప్పుడు మిత్ర నవ్వుతూ లక్కీని దగ్గరికి తీసుకుంటాడు. ఇప్పుడు నేను హ్యాపీ డాడీ అని చెప్పేసి లక్కీ కూడా అంటూ ఉంటుంది. మరోపక్క వీడియోని చూసిన తర్వాత అక్కడేమో జాను జున్నుని దగ్గరికి తీసుకొని జున్నుకు ముద్దు పెట్టి, వివేక్ మనం అర్జెంటుగా బయలుదేరాలి, పద వెళ్దాం అని చెప్పేసి ఇద్దరు కారులో వెళ్తూ ఉంటారా. జున్ను ఇక మన జాను అంటూ ఉంటుంది, చూసావా వివేక్, అక్క బ్రతికే ఉందని నేను ఎన్నిసార్లు చెప్పాను, కానీ నువ్వు నా మాట ఎప్పుడూ నమ్మలేదు, ఇప్పుడైనా నమ్ముతావా అక్క బ్రతికే ఉందని చెప్పేసి అని అనగానే, అవును జాను నువ్వు చెప్పింది నిజమే, వదిన బ్రతికే ఉంది అని అనగానే, అయినా ఎందుకని అర్జున్ ఇంట్లో ఉండవలసిన అవసరం అక్కకేముంది అని అనగానే, అసలు అక్క బ్రతికి ఉన్నా కూడా మనందరికీ ఎందుకు దూరంగా ఉందో నాకైతే అర్థం కావటం లేదు అని అనగానే, నాకు తెలుసు జాను, నాకు తెలుసు, వదిన ఎందుకు దూరం అయిపోయిందో నాకు బాగా తెలుసు అని అనగానే, అవునా, మరి నాకెప్పుడు చెప్పలేదేంటి వివేక్ నువ్వు అని అనగానే, అదంతా పక్కన పెట్టుగాని అసలు వదిన మా ఎవరిని కలిసినా కలవకపోయినా, మా ఎవరితోనూ మాట్లాడకపోయినా నీతోనైనా మాట్లాడాలి కదా జాను, ఎందుకని చెప్పేసి నిన్ను కలవలేదు అని అనగానే, అదే ప్రశ్న ఇప్పుడు అక్కను వెళ్ళి అడుగుతాను వివేక్, తప్పకుండా అడుగుతాను, నువ్వు స్పీడ్గా పోనివ్వు అని చెప్పేసి ఇద్దరు అయితే వెళ్తూ ఉంటారు. మరో పక్క అక్కడ లక్ష్మి అయితే దీక్షితులు గారు అనుకున్నట్టుగానే పూజని సంపూర్ణం చేశాము అని అనగానే, అవునమ్మా లక్ష్మి, పూజ సంపూర్ణమైంది. ఇక నుంచి మిత్రకు ఎప్పుడు ఏ గండాలు వచ్చినా ఆ అమ్మవారు నాకు తప్పకుండా తెలియజేస్తుంది. అప్పుడు నీ భర్తను నువ్వు గండాల నుంచి గట్టెచ్చుకోవచ్చు. ఈ వ్రతాన్ని చేశావు, ఇక నీ పూజ సంపూర్ణమైనట్టే అని అనగానే, అలాగే గురువుగారు ఇక నేను బయలుదేరుతాను అని అనగానే, అలాగేనమ్మా లక్ష్మి అని చెప్పేసి దీక్షితుల గారు శిష్యులతో కలిసి ఆశ్రమానికైతే వెళ్ళిపోతారు. ఇక లక్ష్మి ఎటువంటి ఆటంకము లేకుండా ఈ పూజను సంపూర్ణం చేశావు, అలానే మిత్రగారిని కూడా కాపాడుకునే శక్తి సామర్థ్యాలు నాలో కల్పించు దేవుడా అని చెప్పేసి లక్ష్మీ దేవుణ్ణి వేడుకొని అక్కడి నుంచి కిందకి వస్తుంది. అమ్మో, ఇప్పుడు నేను ఇలానే ఇంటికి వెళ్ళిపోతే ఏమైనా ఉందా, జున్ను ఇంట్లో ఉన్న ఆంటీ వంద ప్రశ్నలు అడుగుతారు అని చెప్పేసేసి ఇక వెంటనే లక్ష్మి ఏం చేస్తుందంటే ముఖాన్ని కడిగేసుకొని తను ఇంటి నుంచి వచ్చినప్పుడు ఏ శారీలో ఉందో అదే శారీ కట్టుకొని ఇక బయలుదేరుతూ ఉంటుంది. అలా లక్ష్మి ఎదురుగా నడుచుకుంటూ వచ్చేసరికి అక్కడ ప్రత్యక్షమవుతారు వివేక్ ఒక పక్క, జాను ఒక పక్క. లక్ష్మి ఇక షాక్ అయిపోతుంది. ఇక ఎటూ తప్పించుకోవడానికి వీల్లేక అలానే ఉండిపోతుంది. ఏంటక్కా, ఇన్ని సంవత్సరాల తర్వాత నా చెల్లెలు నా కంటికి ఎందుకు కనిపించిందా అని ఆ దేవుణ్ణి తిట్టుకుంటున్నావా? అనవసరంగా నేను కనిపించనని బాధపడుతున్నావా? నేను కనిపించటమే నీకు ఇష్టం లేకపోతే నా నీడ కూడా నీ మీద పడటానికి వీల్లేదు అంటే ఇప్పుడే వెళ్ళిపోతానక్క, ఇప్పుడే వెళ్ళిపోతాను అని జాను అనగానే లక్ష్మి ఒక్కసారిగా జాను అని చెప్పేసి కన్నీళ్లు పెట్టుకుంటూ రెండు అడుగులు ముందుకు వేసి జానుని హక్ చేసుకొని ఏడుస్తూ ఉంటుంది. ఇక జాను కూడా, అక్క ఏమైపోయావక్క, ఇన్ని సంవత్సరాలు నన్ను విడిచి ఎలా ఉండాలనిపించింది అక్క నీకు? ఇప్పుడు వైజాగ్లే ఉన్నావు కూడా నన్ను కలవకుండా నాతో మాట్లాడుకోకుండా ఎందుకక్క ఇంత బాధ పెడుతున్నావు? నువ్వు కని నువ్వు చనిపోయావేమోనని ప్రతిరోజు ఆ దేవుణ్ణి ఎంతగా నిందించానో తెలుసా? కానీ దేవుడు నాకు నీకు అంతా మంచి చేశాడు, నువ్వు బ్రతికి ఉన్నావు అని చెప్పేసేసి జాను ఎమోషనల్ అయిపోతూ ఉంటుంది. ఇక వెంటనే అప్పుడు వివేక్ కూడా, వదిన నువ్వు బ్రతికే ఉన్నావంటే నిజంగానే నాకు చాలా సంతోషంగా ఉంది వదిన, చాలా సంతోషంగా ఉంది అని చెప్పేసి అనగానే, అక్క ఇప్పుడు చెప్పక్క, అసలు నువ్వెందుకక్క మా నుంచి దూరంగా ఉంటున్నావు అని అనగానే లక్ష్మి ఇవన్నీ ఎందుకులే జాను అని అంటూ ఉంటుంది. వదిన నువ్వు చెప్పవేమో, కానీ నాకు నువ్వు ఎంత పెద్ద త్యాగం చేశావో నాకు ఈ మధ్యనే తెలిసింది వదిన, ఈ మధ్యనే తెలిసింది అని అనగానే అసలు ఏమైంది వివేక్ అని అనగానే వదిన మన నుంచి దూరం అయిపోవటానికి గల కారణం మనీషానే జాను అని అనగానే మనీషానా అని చెప్పేసి అనగానే ఆ రోజు మనీషా చేసినవన్నీ కుట్రలన్నీ కూడా చెప్పటంతో జాను షాక్ అయిపోతుంది. ఇక లక్ష్మి కూడా వివేక్ ఇవన్నీ నీకెలా తెలుసు అని అనగానే నాకు పెద్దమ్మ చెప్పింది, పెద్దమ్మ చాలా బాధపడుతుంది, ఇప్పుడు మనం ఈ నిజాన్ని అర్జెంటుగా పెద్దమ్మకు చెప్పాలి, పెద్దమ్మ నిన్ను చూసి చాలా సంతోషపడుతుంది అని చెప్పేసి వివేక్ అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి అంటూ ఉంటుంది, వివేక్ జాను ఒక్క క్షణం ఆగండి, ఇప్పుడు నేను బతికే ఉన్నానన్న విషయం తెలిస్తే మీరు వెళ్ళి ఇక అత్తయ్య గారికి చెప్తారు, అత్తయ్య గారు మిత్రగారిని నన్ను కలపాలని ప్రయత్నం చేస్తారు, కానీ ఇప్పుడు మిత్రగారు నా మీద ఎంతో ద్వేషం పెంచుకొని ఉన్నారన్న విషయం నాకు చాలా స్పష్టంగా తెలుసు. ఆ ఇంట్లో నా పేరు ఎత్తుతుంటుంటేనే ఆయనకి ఎక్కడ లేని కోపం ద్వేషం అనేది పెరుగుకు వస్తూ ఉంటుంది. ఇటువంటి సమయంలో నేను బ్రతికి ఉన్నానని తెలిస్తే ఆయన ఇంకా బాధపడతారు. అంతేకాదు ఇంకొక విషయం, ఇంతకాలం మనీషా కేవలం కేసుని పక్కన పెట్టింది, నేను బ్రతికే ఉన్నానని మిత్రగారిని నన్ను కలపాలని మీరు అందరూ ప్రయత్నం చేస్తున్నారని కానీ మనీషాకి ఒక్క మాట తెలిసిందే అనుకో, మనీషా అనుకున్నట్టుగానే ఇక తన తల్లికి యాక్సిడెంట్ చేసింది అరవింద అత్తయ్య గారే అని అత్తయ్య గారిని జైలుకైతే పంపిస్తుంది. ఆ తర్వాత ఇక ఇంట్లో ఉన్న వాళ్ళందరి జీవితాలను అస్తవ్యస్తం చేస్తుంది. ఇక మావయ్య గారు అత్తయ్య గారికి జైలుకి వెళ్ళారని తాను కూడా ఇక కుప్ప కూలిపోతారు. తన కళ్ళ ముందే కొడుకు కోడలు ఇద్దరు జీవితాలు పాడైపోయాయని ఇంట్లో ఉన్న అమ్మమ్మ గారికి నిజంగానే హార్ట్ అటాక్ వచ్చేస్తుంది. ఇక ఇల్లు అస్తవ్యస్తమైపోతుంది. ఇవన్నీ అవసరమా చెప్పండి? నేను అనే ఒక్కదాన్ని బయట గనక ఉన్నట్లు అయితే ఆ ఇల్లు ఎప్పుడులాగా సంతోషంగా ఉంటుంది. నా రాకతో ఆ ఇంటికి మంచి జరగాలి, కానీ నా రాకతో ఆ ఇంట్లో మూడు ముక్కలు కాకూడదు అని చెప్పేసి లక్ష్మి చెప్తూ ఉంటుంది. అదంతా సరేనక్క, అలా అని ఇప్పుడు దాకా ఇదంతా కూడా అని అనగానే తెలీదు జాను, నాకేమీ తెలీదు అని అనగానే నీకేమీ తెలియకపోవచ్చు వదినా, నీకు ఇరవై నాలుగు గంటలు అన్నయ్యని కాపాడుకోవటం, నందన్ ఫ్యామిలీ పరువు ప్రతిష్టల్ని కాపాడడం ఇవన్నీ మాత్రమే తెలుసు. కానీ నిన్ను అన్నయ్యని కలిపే బాధ్యత ఇక నుంచి మేం తీసుకుంటాం, ఏమంటావు జాను అని అనగానే అవును వివేక్, బావగారికి వదిన మా అక్క మీద ప్రేమ పుట్టాలి, బావగారి హృదయంలో అక్క బ్రతికే ఉంటే బావుండు అనే ఒక్క ఆలోచన వచ్చేటట్టు చేయాలి, మనీష యొక్క నిజస్వరూపం బావగారికి తెలిసేటట్టు చేయాలి. అక్క మళ్ళీ ఆ ఇంట్లో అడుగుపెట్టిన రోజు మనీషాని బావగారు మెడ పట్టుకొని గెంటేటట్టు చేసి మనీష నిజస్వరూపం తెలిసేటట్టు చేసి అక్క మీద పూర్తి ప్రేమతో బావగారు అక్కని లోపలకు ఆహ్వానించేటట్టు మనమే చెయ్యాలి వివేక్, మనమే చెయ్యాలి అని చెప్పేసేసి ఒకరికొకరు ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక జాను అయితే ఇదంతా ఓకే వివేక్, అక్క అసలు ఇంతకాలం ఎక్కడున్నావు, నిన్ను ఎవరు చేరదీశారు, అసలు నువ్వు అర్జున్ వాళ్ళ ఇంట్లో ఎందుకుంటున్నావు, జున్ను ఏంటి, ఇవన్నీ కూడా అడగంగానే అప్పుడు లక్ష్మి తన పూర్తి గతాన్నంతటినీ చెబుతుంది. చింతపల్లిలో యాక్సిడెంట్ అవ్వంగానే తనని ఒకరిని కాపాడటంతో వాళ్ళు తన ఇంటికి తీసుకుని వెళ్ళారు అని చెప్పేసేసి, ఆ తర్వాత తను కోమాలోకి వచ్చిన తర్వాత, కోమాలో నుంచి బయటకు వచ్చిన తర్వాత అప్పటికే తను మూడో నెల గర్భవతి అని తెలియటంతో లక్ష్మి చాలా సంతోషపడుతుంది. తొమ్మిది నెలల తర్వాత ఇక డెలివరీ అయ్యే సమయంలో ఆ టీ ఎస్టేట్స్కి ఇక మిత్ర అరవింద గారు వచ్చారు. నేను ఎన్నో కలలు కన్నాను, నాకు నా అత్తవారింటి చేతుల మీదుగా శ్రీమంతం జరిపించాలి అని. ఆ రోజు ఎస్టేట్లో కరెంటు పోవటంతో మిత్రగారే నాకు శ్రీమంతాన్ని చేశారు. ఇక అత్తయ్య గారి చేతుల మీదుగా శ్రీమంతం జరిపించారు. కానీ మళ్ళీ నాకు బిడ్డలు పుట్టారనే విషయం తెలిస్తే మనీషా మళ్ళీ ఆ ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ ప్రాణాలైనా తీస్తుంది, జైలుకైనా పంపిస్తుంది, నందన్ ఫ్యామిలీ అంతా పరువు తీస్తుంది. అందుకనే నాకు పుట్టిన బిడ్డను తీసుకొని జున్ను కాడితోటి దూరంగా వచ్చేశాను. అదే సమయంలో అర్జున్ గారు కనిపించారు. ఇక వాళ్ళు వాళ్ళ ఇంటికి రమ్మని చెప్పడంతో అప్పటి నుంచి అర్జున్ గారి దగ్గరే ఢిల్లీలో ఉన్నాం, బిజినెస్ పని మీద మొన్ననే వైజాగ్ వచ్చాం అని చెప్పేసేసి లక్ష్మి ఏడుస్తూ జున్ను గురించి, జున్ను పుట్టుక గురించి ఈ ఐదేళ్లు జరిగిన విషయాలన్నీ చెప్పంగానే వివేక్ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు. ఇక వెంటనే, వదినా ఇక్కడ నువ్వు ఇంకో విషయం తెలుసుకోవాలి వదినా అని అనగానే, నాకు తెలియని విషయమా, ఏంటిది వివేక్ అది అని చెప్పేసి లక్ష్మి అడగంగానే, వదినా నీకు పెద్దమ్మ వాళ్ళ చేతి మీదుగానే పురుడు అయింది అని అన్నావు, వాళ్లకు తెలియకోకుండా బాబును తీసుకుని దూరంగా వెళ్ళిపోయాను అన్నావు. కానీ నువ్వు స్పృహ కోల్పోకముందు ఇంకొక విషయం కూడా జరిగింది. నువ్వు స్పృహ కోల్పోయావు, అప్పుడు నీకు ఒక ఆడపిల్ల కూడా పుట్టింది. నీకు స్పృహ వచ్చిన తర్వాత మగపిల్లాడని నువ్వు మగపిల్లాడిని తీసుకుని వెళ్ళావు. నిజానికి నీకు జున్నుగాడు ఒక్కడు మాత్రమే పుట్టలేదు, నీకు కవల పిల్లలు పుట్టారు అని అనగానే లక్ష్మి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి వివేక్, నాకు కవల పిల్లలు పుట్టారా? అయితే మరి ఆ పాప ఎక్కడ ఉంది? ఇప్పుడు ఆ పాపను ఎవరు పెంచుతున్నారు అని అనగానే, కంగారు పడద్దు వదిన, ఆ పాప క్షేమంగా అన్నయ్య దగ్గరే పెరుగుతుంది. ఆ పాప ఎవరో కాదు, లక్కీనే. ఇంతకాలం అన్నయ్య ఒక అనాథను తీసుకొని వచ్చి పెంచుకుంటున్నారని అందరూ అనుకున్నారు. కానీ అన్నయ్యకు దేవుడు మంచే చేశాడు, తన బిడ్డను, తన కన్న కూతుర్ని తన దగ్గరకు దగ్గర చేశాడు అని చెప్పేసేసి వివేక్ చెప్తూ మురిసిపోతూ ఉంటాడు. ఇక లక్షి లక్ష్మి అయితే లక్కీతో జరిగిన స్వీట్ మెమోరీస్ అన్నిటిని గుర్తు తెచ్చుకుంటూ, నాకు కవల పిల్లలా, నా కూతురు తన తండ్రి దగ్గరే పెరుగుతుందా అని చెప్పేసేసి హ్యాపీగా ఉంటారు. అయితే ఇక ఇదంతా ఇలా ఉండంగా లక్ష్మి అంటుంది, ఇదంతా పక్కన పెట్టండి, నా గురించి మీరిద్దరూ ఇంత గొప్పగా ఆలోచిస్తున్నారే, ఇక మిత్రగారిని నన్ను కలపాలనుకుంటున్నారే, మరి మీ ప్రేమ సంగతి ఏంటి అని అనగానే, అక్క నన్ను క్షమించక్క, నువ్వు చనిపోయావేమోనని ఆ ఇంటి కోడలుగా వెళ్ళటం నాకు ఇష్టం లేక ఇంతకాలం ఇక వివేక్ దగ్గర నేను పెళ్లి గురించి అందరూ ఒప్పుకోవాలి అని అనుకున్నాను. కానీ ఇప్పుడు చెప్తున్నానక్క, దేవయాని అత్తయ్య ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నీ ప్ర- నీ మీద నువ్వు నువ్వు వేసే అక్షింతలతోటి నేను వివేక్ తప్పకుండా త్వరలోనే పెళ్లి చేసుకుంటాం అని అనగానే ఇక జాను అని చెప్పేసేసి వివేక్ మురిసిపోతూ ఉంటాడు. ఇక వెంటనే కంగారు పడద్దు, ఇంతకాలం మా అక్క గురించి ఆలోచించాను, ఇప్పుడు మా అక్క బ్రతికే ఉంది, ఎప్పటికైనా మా అక్క ఆ ఇంటికి వస్తుంది, కానీ ఇంత లోపల నేను అక్కడ చూసుకోవలసినవి చేయవలసినవి చాలా పనులే ఉన్నాయి అని అనగానే ఏంటివి లక్కీ జాను అవి అని అనగానే అదేంటక్క అలా అంటావు, లక్కీ ఎవరో పాప అన్నంతవరకే అంత ప్రేమగా చూసుకున్నాం, ఇప్పుడు నా అక్క కూతురి అన్న తర్వాత నేను ఆ ఇంట్లో లక్కీని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి, అందులోనూ కూడా బావగారికి నీ మీద ప్రేమ వచ్చేటట్టు చేయాలి, మనీష నిజస్వరూపం తెలిసేటట్టు చేయాలి, బావగారు గండాల గురించి, బావగారు ఎప్పుడు ఎక్కడికి వెళ్తున్నారో ఇవన్నీ నీకు తెలియాలి అంటే నేను ఆ ఇంట్లోకి వెళ్ళాలి, ఆ ఇంట్లోకి వెళ్ళాలి అంటే ఆ ఇంట్లో ఎప్పటికీ ఉండాలి అంటే వివేక్ని పెళ్లి చేసుకొని కోడలుగా మాత్రమే అడుగు పెట్టాలి అని అనగానే జాను అంటే నా మీద ప్రేమ లేదా అని అనగానే నీ మీద ప్రేమ లేకుండానే ఇన్నేళ్ళు ఇలా ఉన్నానా నేను అని చెప్పేసేసి ఇద్దరు నవ్వుకుంటూ ఉంటారు. అయితే ఇక నేను గుడిలో ఉన్నానన్న విషయం మీకెలా తెలిసింది, అసలు నేనున్నానని మీకెలా అనుమానం వచ్చింది అని అనగానే అప్పుడు లక్కీ పెట్టిన వీడియో జున్ను చూపించాడని చెప్పంగానే ఇక వెంటనే లక్కీ ఆ వీడియో ఇంకెంతమందికి షేర్ చేస్తుందో, అర్జెంటుగా మీరిద్దరూ వెళ్ళి ఆ వీడియోని డిలీట్ చేయండి అని అనగానే అలాగే వదిన నువ్వేమీ కంగారు పడద్దులే, ముందురా నిన్ను నేను ఇంటి దగ్గర డ్రాప్ చేసి మేమిద్దరం అక్కడికి వెళ్తాం అని చెప్పేసి లక్ష్మిని అర్జున్ వాళ్ళ ఇంటి దగ్గర డ్రాప్ చేసేసి వివేక్ జాను ఇద్దరు కూడా ఇంటికైతే బయలుదేరుతారు. వెళ్ళేసరికి జాను దగ్గర లక్కీ దగ్గర ఉన్న వీడియో ఫోన్ మొత్తానికి కూడా స్క్రీన్ టచ్ ఆన్లోనే ఉంటుంది. అదే సమయంలో దేవయాని మనీషా అటుగా వస్తూ ఉంటారు. ఇక వెంటనే ఇరవై నాలుగు గంటలు ఈ వీడియో మీదే ఉంటుందంటే అసలు ఈ వీడియోలో ఏముంటాయో నాకైతే తెలీదు అని అనగానే అసలు ఆ వీడియోలో ఏమీ ఉండవు, అసలు ఫోన్ని నేలకేసి విసిరి కొట్టేయాలి, లేకపోతే ఫోన్లో ఉన్న వీడియోస్ అన్నింటినీ డిలీట్ చేసి పడేయాలి, అప్పుడు ఈ ఫోన్ పిచ్ అనేది పోతుంది అని చెప్పేసేసి మనీషా దేవయాని ఈ ఫోన్ గురించి అంటే నిన్న నేను పని మనిషిలా తిప్పుకుందంటే నా వెనకాతలే అని చెప్పేసేసి దేవయానికి మనీషా చెప్తూ ఉంటుందా. అప్పుడు స్క్రీన్ ఏమో ఆన్లో ఉంటుంది కదా, ఆన్లో ఉంటే అర్జున్ లక్ష్మి ఫోటో పైకి కొట్టొచ్చేటట్టు కనిపిస్తూ ఉంటుంది. ఇక వాళ్ళిద్దరూ అదే సమయంలో ఫోన్ తీసుకుంటారు. ఇద్దరు ఫోన్ తీసుకొని అలా కళ్ళ ముందు పెట్టి చూసి లక్ష్మిని ఇలా స్కాన్ చేస్తున్నారు అని అనుకునేసరికి మన జాను వివేక్ పరుగు పరుగున వచ్చి మనీషా చేతిలో ఉన్న ఫోన్ని గట్టిగా లాక్కోవడం అయితే జరుగుతుంది. ఏయ్ జాను ఏమనుకుంటున్నావు అని అనగానే, నీది కాంది ఎప్పుడూ కూడా ఆశపడకూడదు, అయినా నువ్వు తెలుసుకోలేకపోతున్నావా అని చెప్పేసి ఫోన్ని అయితే తీసేసుకుంటుంది. ఫోన్ని తీసుకొని వీడియోని అయితే డిలీట్ చేసేసి మొత్తానికి అందుట్లో ఉన్న రీసైకిల్ బిన్లో కూడా మొత్తానికి డిలీట్ అయితే చేసేస్తుంది మన జాహ్నవి అయితే. ఇక లక్కీ ఇప్పుడు నీకు ఎలా ఉందమ్మా అని చెప్పేసి లోపలికైతే వెళ్తుంది. ఇక వెంటనే దేవయాని సిగ్గా శరమ, ఎన్నిసార్లు చెప్పినా ఈ ఇంటికి కొంతమంది వస్తూనే ఉంటారు అని అనగానే అప్పుడు మన మన లక్ మన జాను చెప్తూ ఉంటుంది, ఈసారి రావడం ఒక్కటే, వెళ్ళటం అనేది మీ చేతుల్లో ఉండదులేండి చిన్నత్తయ్య గారు. ఎందుకంటే ఇంతకాలం వివేక్ ప్రేమను నేను అర్థం చేసుకోలేకపోయాను. ఇక నేను వివేక్ ప్రేమని అర్థం చేసుకున్నాను. మీరు ఎంతమంది పిల్లల్ని తీసుకువచ్చి వివేక్కి పెళ్లి చేసుకోవాలి అనుకున్నా వివేక్ చేత తాళి కట్టించుకొని ఈ ఇంటి కోడలుగా వచ్చి మీ కొమ్ములు వంచేది నేనే, గుర్తు పెట్టుకోండి అని జాను వార్నింగ్ ఇవ్వంగానే, ఇదేంటిది, ఈ జాహ్నవి నేనా ఈ రకంగా నా మీదకి ఎగసి పరి మరియు మాట్లాడేది అని చెప్పేసి అనుకుంటూ ఉంటే, శభాష్ జాను, నీలో ఇదే మేము అందరం ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. నువ్వు ఈ రకంగా మాట్లాడి ముందుకు అడుగు వెయ్యి, నీకు అక్షింతలు వేసి ఆశీర్వదించకపోతే అప్పుడు మమ్మల్ని అడుగు అని చెప్పేసి మిత్ర అరవింద వాళ్ళు జాహ్నవికి సపోర్ట్ చేస్తూ ఉంటారు. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి జాహ్నవి వివేక్ ఇద్దరు కూడా కేవలం లక్ష్మీ ఆధ్వర్యంలో పెళ్లి చేసుకుంటారా, లేకపోతే దేవయాని ఇంట్లో వేరే వాళ్ళతో ఇచ్చి పెళ్లి చేసుకునే సమయానికి వీళ్ళిద్దరూ పీటల మీద కూర్చొని షాక్ ఇస్తారా? ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.